Hello friends, welcome back to our channel Y R Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇదే ఫస్ట్ వీడియో అనమాట, నా డైలీ వ్లాగ్ చేయడం అనమాట. అందుకని ఈ వ్లాగ్ అయితే ఒకరోజు చేసి పెడదామని చెప్పి ఈరోజు అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఇంకా ఫ్రైడే కాబట్టి మేము ఎక్కువగా దుర్గమ్మని అయితే పూజిస్తామండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం తొందరగా లేసి అయితే స్నానం చేసి దుర్గమ్మకి దేవుడు మూల అయితే ఇంకా పూజ చేసుకున్నాను. అక్కడ అన్ని ఫోటోల మధ్యలో ఒక్క విగ్రహం ఏంటి స్పెషల్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? అది వచ్చేసి హనుమ విగ్రహం అండి, ఉంటుంది అనమాట అది. సో నేనైతే చిన్నప్పటి అంటే నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎక్కువగా ఆంజనేయ స్వామిని అయితే నమ్ముతానమాట. సో ఆ విగ్రహం అయితే అది మా ఇంట్లో చిన్నదైతే ఉంటుంది అనమాట, వెండితో ఉంటుంది అది. ఇంకా పూజ అంతా అయిపోయిందండి ఇప్పుడే. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ వచ్చేసి దోశ చేశానండి. దోశ అయితే ఇప్పుడే తినేసాము. తినేసాక ఇప్పుడు వచ్చేసి వంటకైతే ప్రిపేర్ చేస్తాను. ఇంక చేసే ముందు అయితే ఇటు సైడ్ బ్యాక్ సైడ్ చూసారు కదా, ఆ డోర్స్ అయితే మనం ఓపెన్లో రెండు డోర్లు తీసి ఉంచామంటే ఇంకా ఎక్కువగా గాలి వచ్చి గ్యాస్ మొత్తం అసలు మంట పొయ్యి మీద పెట్టిన దానికి తగలకుండా పక్క సైడ్ అయితే పోతుందనమాట. అందుకని ఆ డోర్ అయితే రెండు తీయట్లేదు, ఒకటైతే క్లోజ్ చేసి ఒకటి ఓపెన్లో ఉంచాను. నెక్స్ట్ ఆ పైన విండో ఉంటుంది, ఆ విండో వరకు అయితే తీసాను అనమాట. ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి అరటికాయ కర్రీ చేస్తున్నానండి. అరటికాయ కర్రీ అంటే మా బాబుకి చాలా ఇష్టం అనమాట. ఈ కర్రీ బాగా తింటాడు. అరటిపండు అయితే ఇంకా ఇష్టము. ఎక్కడైనా మార్కెట్కి వెళ్ళాము అంటే చాలు, అక్కడ ఏవైనా అరటిపళ్ళు బయట అమ్మునట్లు కనిపించామంటే ఇంక ఏం కొన్నా సరే ఊరుకోడు, అరటిపండు కొనేంత వరకు ఊరుకోడు అనమాట. సో ఆడ అరటిపండు ఆడికి కొనేసి ఇచ్చేస్తే సైలెంట్ తినుకుంటాడు అరటిపళ్ళు కొనేసి ఇచ్చేస్తే. మేము నెక్స్ట్ ఏదైనా చేయాలన్నా సరే మాకు కొంచెం ఫ్రీ అవుతుంది. లేదు అరటిపళ్ళు కొని ఇవ్వలేదంటే అల్లరి అల్లరి చేసి అక్కడే పరి దొర్లేస్తాడనమాట. అంత పిచ్చి అండి అరటిపళ్ళు అంటే. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అరటికాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. రైస్ అయితే పెట్టేసానండి, రైస్ కూడా అయిపోయింది. ఈ ఫ్రై ఒక్కటి చేసిస్తే ఇంకా మనకి అయిపోయినట్టేనే. ఇంట్లో ఏ పని చేయాలన్నా సరే బాబు పడుకున్నాకే చేస్తానండి. వాడు మెలకు ఉంటే మాత్రం ఏ పని చేయడం అవ్వదనమాట. ఇంకొచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుందనమాట. ఇప్పుడు వచ్చేసి కర్రీ అయితే చేస్తానండి. ఏం కర్రీ అంటే బెండకాయ ఫ్రై అయితే ఫస్ట్ చేస్తాను. ఇంకా రైస్ అయితే ఏం పెట్టలేదనమాట. ఫస్ట్ కర్రీ చేసిస్తే తరువాత వాడు తినే ముందు రైస్ పెట్టిస్తే వేడివేడిగా తినేస్తాడని చెప్పి బెండకాయ ఫ్రై అయితే చేస్తాను. బాబుకైతే కొద్దిగా అంటే కారం ఉండనమాట, ముందుగానే కొద్దిగా తీస్తాను అనమాట కారం వేయకుండా. ఇంకా పాలు కూడా ఒక సైడ్ వేడి చేశాను, అంటే ఇంతకుముందు వేడి చేసి బాబుకి పెట్టేశాను అనమాట. మిగతా పాలు వచ్చి సైడ్కి పెట్టాను, అవి వచ్చి నైట్కి పెడతాను. ఇప్పుడు వచ్చేసి వాడికి స్నానం చేసేస్తానండి. రెండు పూటలు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ అయితే చేయిస్తాను బాబుకి స్నానం. ఎందుకంటే పైకి తీసుకెళ్తాను కదా ఈవినింగ్ టైంలో, పైకి తీసుకెళ్ళినాడు మొత్తం అక్కడ కింద దొర్లు దొర్లు ఆడుకుంటాడు అనమాట. మళ్ళీ వచ్చి నైట్కి చిరాకు చేసేస్తాడని చెప్పి ఈవినింగ్ కూడా స్నానం చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి బాబుకి స్నానానికి వాటర్ అయితే పట్టేసానండి. ఇంకా వాటర్ పెట్టేస్తున్నాను. ఇవి మరిగే లోపు అయితే బాబుకి అయితే నా మా పెళ్లి వీడియో అయితే వేసాను అనమాట టీవీలో. అది వేస్తే అదైతే చూస్తున్నాడు. నేను ఇంకా కిచెన్లో అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వచ్చేసి ఏ ఇంటికి వెళ్ళినా సరే ఎక్కువగా ఇబ్బంది పడేది దేనికి అంటే మెయిన్ ఉయ్యాల కోసమేనండి. బాబు ఉయ్యాల కోసం అయితే ఏ ఇంటికి వెళ్ళినా మెయిన్ చూసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి ఉయ్యాల కట్టడానికి ఆప్షన్ ఉందా లేదని, ఎందుకంటే అలవాటు అయిపోయింది అనమాట బాబు. అలా వచ్చేసి ఏంటంటే బాబు ఉయ్యాల్లోనే పడుకుంటాడు, అదే అలవాటు అనమాట బాబుకి. అందుకని ఏ ఇంటికి వెళ్ళినా ముందు ఉయ్యాలు కట్టేది ఆప్షన్ ఉందా లేదని అయితే చూసుకుంటాము. ఇంతకుముందు ఉండేవాళ్ళం అనమాట. ఇంతకుముందు ఆ ఇంట్లో ఉండేటప్పుడు ఏమైందంటే ఉయ్యాలు కట్టుకోవడానికి ఆప్షన్ అనేది లేదు. లేకపోతే మంచంకి నెక్స్ట్ విండో విండో ఉంటుంది కదా, విండో కిటికీకి రెండింటికి వేసి అయితే ఉయ్యాలు కట్టి అప్పుడైతే చూసాము. ఆ తర్వాత నుంచి చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేసాము. వన్ ఇయర్ బాబుకి వన్ ఇయర్ ఉండే వరకు, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు, ఫోర్ మంత్స్ అయితే అక్కడ నుంచి ఏంటంటే మేము ఏ ఇల్లు షిఫ్ట్ అయినా సరే ఫస్ట్ ఉయ్యాలు కట్టుకునే ఆప్షన్ ఉందా లేదా అనేది అయితే ఫస్ట్ చూస్తాము. సో ఈ ఇంట్లో అయితే మనకి ఉయ్యాలైతే హాల్లో రాలేదండి, డైరెక్ట్ కిచెన్లో అయితే వచ్చింది. సరేలే కిచెన్లో మనం ఎక్కువగా స్పెండ్ చేసేది ఎక్కడంటే కిచెన్లోనే కదా, ఇంకా కిచెన్లో ఉంది కాబట్టి బెటర్ అని ఈ కిచెన్లో అయితే కట్టేసాము. ఇక్కడే కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ చూపిస్తాను చూడండి, ఇటు సైడ్ డోర్ ఉంటుంది కదా, ఇప్పుడు నైట్ అనమాట, సెవెన్ అవుతుంది, అందుకని డోర్ ఓపెన్ చేయలేదు. ఇటు సైడ్ డోర్ తీస్తే మనకి బయట ఫ్రీగా గాలి అనేది వస్తుంది. ఇంకా అక్కడ నుంచి అయితే బాబుకి ఇక్కడ కూలర్ పెట్టేస్తాను అనమాట. ఏమండి ఇక్కడ కూలర్ పెడతాను, ఇంకా ఉయ్యాల మంచి తగులుతుంది కదా గాలి, ఇంకా బాబు అయితే ప్రశాంతం పడుకుంటాడు ఇక్కడ వచ్చేసి. ఇంక నేను కిచెన్లో పది నిమిషాలు వీడియో తీసినప్పటికీ వీడు ప్రశాంతంగా టీవీ చూస్తున్నాడు కదా అనుకున్నాను. అనుకునే టైంకి ఎంత పని చేశాడంటే మా వాడు కాటిక డబ్బాలో కాటిక మొత్తం తీస్తాడనమాట. వీడికి మార్నింగ్ టైంలో కొంచెం దిష్టి చుక్క పెడుతూ ఉంటాను, కానీ పెట్టిన టైంలో ఆ కాటిక డబ్బాని అలానే చూస్తూ ఉంటాడు. కానీ చూసి చూసి ఈరోజు ఎంత పని చేస్తాడని నేనైతే అసలు అనుకోలేదండి. మొత్తం అందులో కాటిక లేకుండా ముద్ద ముద్దలు తీసి మొత్తం అయితే రాసేసుకున్నాడు. ఒక సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ బుగ్గ మొత్తం రాసుకున్నాడు, నెక్స్ట్ చెవులో పెట్టేసుకున్నాడు. అసలు నవ్వా వీడికైతే ఎలా కొట్టాలనిపిస్తుంది అంటే, కానీ ఏం చేయలేం కదా, చిన్నపిల్లలే. వచ్చిన కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నాను. మొత్తం చూడండి ఎలా రాసాడు. ఇప్పుడు నాకు వన్ అవర్ పని ఉంటుంది ఇదంతా, అసలు అయితే వదలట్లేదు. కొంచెం కొంచెం కాదండి, మొత్తం ముద్దలే పెట్టేసుకున్నాడు. మస్తు కోపం వస్తుంది, కానీ ఇంకేం చేయలేక ఇంకా ఆయిల్ తీసి అయితే కొబ్బరి నూనె డబ్బాతో అయితే కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం కాటికనైతే చెరుపుతున్నాను. అప్పటికే డబ్బా కూడా అయిపోయిందండి కాటిక. ఇంకా వీడికి స్నానం కూడా చేయలేదు, ఎంత టైము లేదండి, జస్ట్ టెన్ మినిట్స్ అయి ఉంటుంది అనమాట కిచెన్లో. ఇక వీడియో షూట్ చేస్తుంటే వీడు హాల్లో చూస్తున్నాడు అనుకున్నా కానీ ఎంత పని చేశాడనమాట.
ఏంటిదంతా? ఏంటిది? ఏది చెవులు మొత్తం పెట్టేసుకున్నా, మొత్తం కాటికే మొత్తం చెవు.
ఇంక ఇప్పుడు నాకు వచ్చేసి మా బాబుని చూస్తే ఏమనిపిస్తుంది అంటే, రీసెంట్గా ఒక మూవీ వచ్చిందండి, బిచ్చగాడు టూ he Bichagadu hero ఉన్నాడు కదా, బిచ్చగాడు మూవీ హీరో, ఆయన అయితే చేశారనమాట ఆ మూవీ. అందులో ఆ హీరోకి వచ్చేసి ఒక సైడ్ మొత్తం బ్లాక్ కలర్తో గెటప్ వేసి ఉంటుంది. సేమ్ మా వాడిని చూస్తే అలానే అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాడికి పెట్టిన వాటర్ అయితే వేడైపోయాయి, ఇంకా మరిగిపోయాయి అని చెప్పి అవి పక్కన దించేసి అయితే రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసి మా బాబుకి అయితే స్నానానికి తీసుకెళ్ళేటప్పటికైతే రైస్ అయితే అయిపోద్ది. ఇంకా రైస్ వేయడానికి వెళ్ళి కనిపించట్లేదు అనుకుంటున్నారా, అదిగోండి ఆ ఉయ్యాల ఉంది కదా ఫ్రిడ్జ్ పక్కన, ఆ సందులో అయితే ఉంటానన్నమాట. అక్కడ వచ్చి చిన్న డ్రమ్ పెట్టాను, ఆ డ్రమ్ము కూడా తాళమేస్తాను. ఎందుకంటే ఆ డ్రమ్ములో ఉన్న బియ్యాన్ని మొత్తం తీసి బయట కింద పడేస్తాడు. అందుకని చెప్పి ఆ డ్రమ్ము బియ్యం డ్రమ్ము కూడా నేనైతే లాక్ అయితే వేసేస్తాను. ఇంకా లాక్ వేసి తీసుకుంటాను అనమాట, లేకపోతే బియ్యం మొత్తం ఇంటి మొత్తం ఉంటాయి జల్లేసి. ఇంక ఇప్పుడైతే రైస్ కడిగేసి పెట్టేస్తాను. రైస్ పెట్టేసి బాబుకి అయితే స్నానానికి అయితే తీసుకెళ్తాను. ఇప్పుడు మా హీరోకి వచ్చి స్నానం చేసి తెచ్చిస్తానండి. ఫ్రెష్గా అయితే ఇప్పుడే స్నానం చేశాను. ఎంత స్నానం చేసినా కాటుకైతే సరిగ్గా వదలలేదనమాట. రుద్దు రుద్దు ఇంకెందుకని తీసుకొని వచ్చేసాను. ఇంకా కొద్దిగా ఉండిపోయింది అక్కడక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇంకా స్నాక్స్ అయితే ఇచ్చాను, కొద్దిగా కార్న్ ఫ్లేక్స్ అయితే వేపిసి ఇచ్చాను, అదైతే తింటున్నాడు అనమాట. అవి తినేటప్పటికి మెల్లిగా ఆ చెవిలో ఉంది కదా మొత్తం కాటుక, ఆ కాటుకనైతే బయటికి తీసేయాలని చెప్పి మళ్ళీ ఆయిల్ డబ్బా పట్టుకొని మనకి ఇయర్ ఇయర్ బడ్ ఉంటుంది కదా అదైతే తెచ్చానండి. దాంతో తెచ్చి దాంతోనైనా మెల్లిగా ట్రై చేసి తీసేద్దామని చెప్పి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని అదైతే తీస్తున్నాను. అయినా సరే వాడు ఒక దగ్గర అయితే ఉండట్లేదు. టీవీ వేసాను, టీవీ చూసినా సరే ఇటు అటు తిప్పేస్తున్నాడు అనమాట. ఇయర్ బడ్ తెచ్చిన ఇయర్ బడ్ కూడా సరిపోలేదండి. మళ్ళీ క్లాత్ తెచ్చి క్లాత్తో కూడా తుడిపాను. ఇంకా కొద్దిగా ఉండిపోయింది ఉండిపోయింది మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ స్నానం చేస్తాను కదా అప్పుడైతే వదిలేస్తుందా, ఇంకా నా వల్ల తీయడం కాదని ఇంక ఈ పూటకైతే ఇలా వదిలేశాను. ఇప్పుడు వచ్చేసి బాబుకి అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. టైం కూడా అవుతుంది కదా అని చెప్పి ఫుడ్ పెట్టేశాను. తినేసాడు. తినేసాక ఇంకా పాలు అయితే వేడి చేసేస్తున్నాను. పాలు మరిగించాక బాబుకి పాలు కలిపి ఇచ్చేసి తాగేస్తాడనమాట. సో జూనియర్ హార్లిక్స్ అయితే బాబుకి తీసుకున్నాము. ఇదైతే కొద్దిగా ఒక స్పూన్ వేసి అయితే ఇప్పుడే మిల్క్ అయితే కలిపేసి రెడీ చేసి కొద్దిగా చల్లారాక బాబుకి పాలు డబ్బా ఉంది కదా అందులో పోసి అయితే ఇచ్చేస్తాను. ఇచ్చేస్తే ఆడు టీవీ చూసుకుంటూ అలానే పాలు తాగేస్తాడు ఉంటాడనమాట. ఇంకెక్కడ వచ్చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినా సరే నా హెయిర్ చూడండి ఎలా ఉంది, మొత్తం మొత్తం పీకేసాడు అనమాట. హెయిర్ అంతా ఏం ఉంచలేదు. ఇంకే నేను రెడీ అయ్యి వీడియో చేయాలంటే ఆ గ్యాప్లో అయితే మా వాడు ఉండడు అనమాట. ఆడు సైలెంట్గా ఉన్నప్పుడు చేసుకోవాలని ఇంకా మేకప్ లేకంటే అలానే చేసుకుంటున్నాను.
ఇక్కడ పడుకున్నాడు అనమాట. సో పడుకుని అయితే టీవీ చూసుకుంటాను.
ఇంకా పెట్టేసిన పాలు అయితే ఇప్పుడైతే పొంగేస్తున్నాయి అనమాట. ఇంక ఇవి మరిగిపోతే బాబుకి అయితే నీట్గా కలిపేస్తాను, కలిపేసి ఇచ్చేస్తాను. మేము వచ్చేసి డైలీ హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకుంటామండి వాడకానికి. ఇక్కడ చిన్నపిల్లలకి ఆవు పాలు ఇస్తే మంచిదంట కదా, అందుకని ఆవు పాలు అయితే వాడుకుంటున్నాం అనమాట. సో మా దగ్గర రేట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ హాఫ్ లీటర్ పాలు వచ్చేసి థర్టీ రూపీస్ అండి, లీటర్ వచ్చి సిక్స్టీ రూపీస్. అండ్ మీ దగ్గర ఎలా ఉంటుంది అనేది వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. మా దగ్గర అయితే థర్టీ రూపీస్ అనమాట. ఆ బాబు కోసము, బాబు ఒక్కడే కోసం అని చెప్పి హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకుంటాము. ఇంకెక్కువ తీసుకున్నా వేస్ట్ అయిపోతాయి కదా, ఎందుకని చెప్పి బాబు తాగినన్ని పాలు అయితే తాగుతాడనమాట. తాగేసి ఇంకా మిగతా బ్యాలెన్స్ పాలు ఉంటాయి కదా, ఆ ఉండే పాలు అయితే తోడేసేస్తానండి ఇంకా పెరుగు కోసం. పెరుగు అయితే డైలీ ఇంట్లో ఉండాలి కదా, మార్నింగ్ టైంలో తింటాం కాబట్టి ఇంకా మాకు పెరుగు అయిపోద్ది, ఇంకా బాబుకు పాలు కూడా అయిపోతాయి అనమాట. రెండింటికి కూడా ఈ హాఫ్ లీటర్ పాలు అనేవి సరిపోద్ది అనమాట. ఇంకా వీడియో వచ్చేసి ఇక్కడతో ఎండ్ చేసేస్తానండి. వీడియో చూశారు కదా, వీడియో చూసి వీడియో కనుక మీకు ఒకవేళ నచ్చినట్లు అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను, మీరు సపోర్ట్ చేస్తే. Thank you so much అండి. Bye bye.